షిరిడీకి అయితే నేను I cannot say the count అండి. ఆల్మోస్ట్ ఒకనొక సందర్భంలో అయితే ప్రతి నెల ఒకసారి కూడా వెళ్ళొచ్చేవాడిని షిరిడీకి. ఇప్పుడు స్లోగా ఈ సర్వీసెస్ ఎక్కువ అవడం వల్ల ఒక ఆరు నెలలకో లేకపోతే మూడు నెలలకో అవకాశం ఉన్నప్పుడల్లా ఆయన పిలిపించినప్పుడల్లా వెళ్తూ ఉంటాము. అండ్ మిరాకిల్ అంటే బాబా గారు నా మనసులో నేను ఏదనుకుంటే నాకు ఆ రోజు మార్నింగ్ అది నిదర్శనంగా చూపిస్తారండి. నేను ప్రతిరోజు టెంపుల్కి వెళ్తూ ఉంటాను, అక్కడ ఏదో మెసేజ్ రాస్తూ ఉంటారు. నేను ఆ రోజు ఏం పని చేయాలో దానికి ఆప్ట్గా నాకు ఆ మెసేజ్ ఉంటుంది. సో కరెక్ట్గా నేను చేస్తున్నానా లేదా అన్నది మా గురువు గారు నన్ను ఆల్వేస్ మానిటర్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దాకా కూడా నేను అదే నమ్మి ముందుకు వెళ్తూ ఉన్నాను. అట్లాంటివి నేను గట్టిగా ఏమీ నమ్మను, కానీ ఒక్కసారి ఒక కళ వచ్చింది, దానివల్ల ఒక మంచి మార్పు కూడా వచ్చింది. బట్ డెఫినెట్గా నేను కళల కన్నా కూడా నాకు లైవ్ నిదర్శనమే ప్రతిరోజు కూడా నాకు తెలుస్తూ ఉంటుంది. సో నేను ప్రత్యేకంగా ఆనందం అని నేను చెప్పలేని విషయం, ఎందుకనంటే ప్రతిరోజు కూడా నేను అది అనుభవిస్తూ ఉన్నాను కాబట్టి every day I'm ultimately happy because I go షిరిడీకి వెళ్ళినా సరే, ఇక్కడ బాబా టెంపుల్కి వెళ్ళినా సరే ప్రతిరోజు కూడా నేను సంతోషంగానే ఉంటాను. యాక్చువల్గా మధ్యాహ్నం హారతికి నేను కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటానండి. సో ఇక్కడే మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర మనకు దగ్గరలో ఉన్న టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్తూ ఉంటాను. నాకు స్పెషల్గా మీకు చెప్పాను కదా, నేను ఏది కూడా కవరింగ్ చేసే మాటలు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి నాకు ప్రత్యేకంగా ఏమి అనిపించదండి. అక్కడికి వెళ్తాను, హాయిగా ఉంటాను. నార్మల్ అప్పుడు వెళ్ళిన దర్శనానికి నాకు ఎలా అయితే నేను భగవంతుని చూస్తానో, హారతికి వెళ్ళినప్పుడు కూడా నాకు అదే విధంగా ఉంటుందండి. జస్ట్ నాకు there will be no much major difference. Hundred percent అండి. ఆయన ఆశీస్సులు, తల్లిదండ్రుల ఆశీస్సులు, భార్య సహకారం, కుటుంబ సభ్యుల సహకారం, ముఖ్యంగా మా బ్రదర్ ఇన్ లా కూడా ఉన్నారు, అంటే మా వైఫ్ వాళ్ళ తమ్ముడు, ఆయన కూడా బాగా నాకు సహకరించడము, మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు తోడు ఉండడం, ఎందుకంటే నాకు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరు లేరు కాబట్టి ఆయన సపోర్ట్ కూడా నాకు ఉంటుంది. సో ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా కూడా మనము ఈజీగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.